narasimhashathakam. అధిక విద్యావంతులు అప్రయోజకులైరి, పూర్ణశుంఠలు సభ పూజ్యులైరి. సత్యవంతుల మాట జన విరోధంబాయే, వదరుబోతుల మాట వాసికెక్కి. ధర్మవాసన పరుల్ దారిద్ర్యమొందిరి, పరమలోభులు ధన ప్రాప్తులైరి. పుణ్యవంతులు రోగభూత పీడితులైరి, దుష్టమానవులు వర్ధిష్ణులైరి. పక్షివాహన మా వంటి భిక్షుకులకు శక్తి లేదాయను ఇంకా నీవే చాటు మాకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. బాగా చదువుకున్న ప్రతిభావంతులు పనికి రాకుండా పోతున్నారు. బాగా చదువుకొని పూర్తిగా తెలివిలేని వారు సభల్లో పూజింపబడుతున్నారు. నిజం చెప్పేవారి మాట జనులకు సరిపడనిది అవుతున్నది. ఊరికే మాట్లాడే వదురుబోతుల మాట ప్రసిద్ధికి వస్తున్నది. ధర్మంగా మాట్లాడేవారు దరిద్రులు అవుతున్నారు. లోబులు ధనవంతులు అవుతున్నారు. పుణ్యం చేస్తున్నవారు రోగాల చేత భూతాల చేత పీడింపబడుతున్నారు. దుర్మార్గులు అభివృద్ధి పొందుతున్నారు. గరుత్మంతుడు వాహనముగా కలిగిన శ్రీ narasimha, మా వంటి బలహీనులకు బలం లేకున్నది. ఇంకా నువ్వే మాకు దిక్కు, నువ్వే మమ్మల్ని రక్షించాలి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. భుజబలంబునన్ పెద్ద పులులన్ చంపంగవచ్చు, పాము కంఠమున్ చేతన్ పట్టవచ్చు, బ్రహ్మరాక్షస కోట్లన్ పారన్ త్రోలగవచ్చు, మనుజుల రోగముల్ మాన్పవచ్చు, జిహ్వకు ఇష్టముగాని చేదు మృంగంగవచ్చు, పదును ఖడ్గమున్ చేతన అదుమవచ్చు, కష్టమొందుచు ముండ్ల కంపలోన్ చొరవచ్చున్, తిట్టుపోతుల నోళ్ళు కట్టవచ్చున్. పుడమిలో దుష్టులకు జ్ఞానబోధను తెలిపి సజ్జనుల చేయలేడు ఎంత చతురుండైనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. భుజముల శక్తి చేత పెద్ద పులులను చంపవచ్చును, పాము కంఠమును చేతితో పట్టవచ్చును, బ్రహ్మరాక్షసులను ఎందరినైనను పారదోలవచ్చును, మానవుల రోగాలను మాన్పవచ్చును, నాలుకకు ప్రియం కాని ఇష్టం కాని చేదునైనను మృంగవచ్చును, పదునైన కత్తిని చేతితో ఒత్తవచ్చును, కష్టంతో ముండ్లకంపలో ప్రవేశింపవచ్చును, తిట్టుబోతుల నోళ్లను మూయించవచ్చును. కానీ దుర్మార్గులకు జ్ఞానమంటే ఏమిటో తెలిపి వారిని మంచివారిగా చేయుటకు ఎంతటి సమర్థుడైనను చేతకాని వాడే అవుతున్నాడు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః.
narasimhashathakam. అవనిలో గల యాత్రలన్నీ చేయంగవచ్చు, ముఖ్యుడై నదులందు మునుంగవచ్చు, ముక్కు పట్టుక సంధ్య మునసి వార్వంగవచ్చున్, తిన్నగాన్ జపమాల త్రిప్పవచ్చు, వేదాల కర్దంబు విరిచి చెప్పంగవచ్చు, శ్రేష్ఠ యాగములెల్లన్ చేయవచ్చు, ధనము లక్షలు కోట్లు దానమీయంగవచ్చు, నైష్ఠికాచారములు నడుపవచ్చు, చిత్తము అన్యస్థలంబునన్ చేరకుండా నీ పదాంభోజముల యందు నిలుపరాదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, భూమిలో గల యాత్రలు అన్నీ కూడా చేయవచ్చు. శ్రద్ధగలవాడై నదులలో స్నానం ఆచరించవచ్చు. ముక్కు బిగించుకొని సంధ్యావందనం పూనుకొని చేయవచ్చును. మెల్లగా జపమాలికను తిప్పుచూ జపాలు చేయవచ్చును. వేదాలకు అర్థాలు విడివిడిగా చెప్పవచ్చును. శ్రేష్టమైన యజ్ఞాలను చేయవచ్చును. ధనము లక్షలు కోట్లాదిగా దానమీయవచ్చును. నియమముతో ఆచారాలు అన్నింటినీ నడపవచ్చును. కానీ మనసును ఇతర ప్రదేశానికి చేరకుండా నీ పాదపద్మాలయందు నిలుపుటకు మాత్రం సాధ్యం కాదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వగన్బోదు, ధనము ఎప్పటికీ శాశ్వతంబుగాదు, దారసుతాదులు తన వెంట రాలేరు, భృత్యులు మృతినిన్ తప్పింపలేరు, బంధుజాలము తన్ను బ్రతికించుకొనలేరు, బలపరాక్రమము ఏమి పనికిరాదు, ఘనమైన సకల భాగ్యం వెంతన్ కల్గియు గోచి మాత్రం వైనను కొంచున్బోడు, వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజనం చేసెడి వారికి పరమసుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, భూమిలో వెయ్యేండ్లు అనగా చాలా కాలం పాటు శరీరం నిలవదు. ధనము ఎప్పటికీ స్థిరంగా ఉండదు. చనిపోయినప్పుడు ఆలు బిడ్డలు తన వెంట రాలేరు. సేవకులు తన చావును తప్పించుటకు సమర్థులు కారు. చుట్టాల గుంపు తనను బ్రతికించుకొనలేదు. శక్తి శౌర్యాలు ఏవి కూడా పనికిరావు. గొప్పగా సకల సంపదలు ఉన్నా కూడా గోచిపాతంతైనా తనతో తీసుకొని పోలేడు. వెర్రి కుక్కల్లాగా ఆలోచనలు చేయకుండా నిన్ను కొలిచేవారికే గొప్పదైన సుఖం లభిస్తుంది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః.
narasimhashathakam. అతి విద్య నేర్చుట అన్న వస్త్రములకే, పశులను ఆర్జించుట పాడి కొరకే, సతినిన్ పెండ్లాడుట సంసార సుఖముకే, సుతులను పోషించుట గతుల కొరకే, సైన్యమును కూర్చుట శత్రు భయంబుకే, సాము నేర్చుటలు ఎల్ల చావు కొరకే, దానమిచ్చుటయు ముందటి సంచితమునకే, ఘనముగాన్ చదువుట కడుపు కొరకే, ఇతర కామంబును కోరక సతతముగను భక్తి నీయందు నిలుపుట ముక్తి కొరకే, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, ఎక్కువగా చదువుకోవటం కూడుగుడ్డల కొరకే, పశువులను సంపాదించటం పాల కొరకే, స్త్రీని పెళ్లాడటం సంసార సుఖాన్ని అనుభవించటానికే, కొడుకులను పోషించటం పుణ్యలోక గతుల కొరకే, సైన్యాన్ని సమకూర్చుకోవటం పగవారి భీతి కొరకే, సాము నేర్చుకోవటం అంతా కూడా చావు కొరకే, దానమివ్వడం ముందుకు పుణ్యమును మూటగట్టుకోవడానికే, ఎక్కువగా చదువుకోవటం కడుపు కోసమే, ఇతరపు కోరికలు కోరక ఎల్లప్పుడూ భక్తి నీపై నిలపటం మోక్షం కొరకే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమస్తే నమస్తే నమః.